Welcome to Manrobo. Manrobo ప్రేక్షకులకు అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు. మీకు తెలుసా, ప్రపంచంలో దాదాపు ఆరు వేల ఐదు వందల భాషలున్నాయి. ప్రతి రెండు వారాలకు ఒక భాష అదృశ్యమై కనుమరుగైపోతుంది. మాతృభాషను మన శ్వాసగా మార్చుకుందాం. తెలుగు భాష ఔన్నత్యాన్ని చాటి చెప్దాం. రానున్న తరాలకు పదిలంగా అందిద్దాం. అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం సందర్భంగా ప్రముఖ రచయిత డాక్టర్ వేదుల శ్రీరామ శర్మ శిరీష అందించే ప్రత్యేక స్వరకథనం.
నమస్కారం అందరికీ అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు. భాషయన సిద్ధి అని చెప్పబడిన భాష, నడక తీర్చి చూపించినట్టిది తెలుగు భాష అంటూ వేనోళ్ల కీర్తించిన విశ్వనాథ, కవి సమ్రాట్ విశ్వనాథ. అలాగే కలదయేని పునర్జన్మ కలుగుగాక మధుర మధురమౌ తెలుగు భాష అంటూ ఎంతో కీర్తించినటువంటి మాతృభాష తెలుగులో పలుకుతూ మనం మనసారా మధురిమల్ని, ఆ పలుకు మధురిమల్ని, పిలుపు సుధల్ని పంచిపెట్టవలసినటువంటి అత్యవసర సమయం. అప్పుడే కేవలం భాషా దినోత్సవాలు ఒక్కరోజుతో సరిపెట్టక దినదినం ఉత్సాహంగా ఆ భాషా ఉత్సవాలం కావాలి. మన భాష ఉనికికి ఊపిర్లూదుతూ మన తెలుగు భాషను పరిరక్షించుకోవాలి. మనస్సు వెలుగుల ఆ మనుగడ జిలుగుల ఆ తెలుగును మనదనుకోవాలి. అందు అప్పుడే భాష వికసిస్తుంది. మధుర రసజ్ఞ మహిత ప్రజ్ఞ మన తెలుగు ఆ ఘన వెలుగుల జిలుగు అనుకుంటూ ఆ భాష యాస ధ్యాస అది యోగగాన పదాల శ్వాసగా మనం నిలుపుకుంటేనే, తెలుగు మధురిమ పలుకులుగా పలకరింపులైతేనే పులకరింపుల ఆ జీవనం పరిమళిస్తుంది. మనం సైతం మన మాతృభాష కోసం అంటూ మనం ముందు కదలాల్సినటువంటి అత్యవసర సమయం కనుకనే మాతృభాష భావాలు మాతృత్వం యొక్క చనుబాలు యొక్క ఆ విశిష్టత ఏం చెప్పాలి. పంచపదులైన, ప్రపంచపదులైన, పంచతంత్ర కథలైన, శతక సూక్తుల ఆ సామెతల సుధలైన, పంచరత్న వాగ్గేయాలైన, ఇదంతా ఆ పద్య గద్య సౌరభాల ఆ శతక సూక్తులు, పొడుపు కథలు, సామెతలు, ఇలా నవ నవరస భావన ఆ కళాబాసటలుగా మనం నిలుస్తుంటే ఒక నడవడి నడతని తీర్చినటువంటి భాష తెలుగు, ఒరవడి నడకను తీర్చిదిద్దేటువంటి వెలుగు, భాషా భువన విజయాలు, కవిత్రయ భారతాలు, విశ్వనాథ మొల్ల రామాయణాలు, ఇలా తేనె చుక్కలు, జున్ను ముక్కలు, భాషా రెక్కలతో భావనం దిక్కులకి ఆ వెళ్ళడం, అదే తెలుగు భాష జిలుగు వెలుగులోగిళ్ళుగా మనం నిలు నిలిపేటువంటి ఆ మార్గాలు. కనుక ఆ అక్షరాల యాభై ఆరు అక్షరాల్లో ఉన్నటువంటి ఆ విశిష్టమైనటువంటి అమ్మదనం, కమ్మదనం, అది అనురాగ అనుబంధాల ఆ వర్ణమాల, అక్షరమాల. కావ్యాల్లో ఉన్నటువంటి ఆ వర్ణన ఏదైతే ఉందో అది తెలుగు జిలుగుని, భాషా పటిమను, అలాగే పాటవాన్ని, ప్రజ్ఞని నిలిపినటువంటిది. కనుక పంటల మమకారమే కాదు, వంటల సహకారమే కాదు, జంట కవుల ఆ సహకారంతో, మం భాషా మమకారంతో అందాల నుడికారంగా తెలుగు యొక్క విశిష్టత మనకి శోభిల్లుతుంది. పెద్ద బాల శిక్షలు ఎక్కడా అని, ఏవి తల్లి నిరుడు కురిసిన హిమసమూహాలని మనం ప్రశ్నించుకోకుండా, నేను సైతం అంటూ ఒక శ్రీశ్రీ కరుణశ్రీలాగే, కిన్నెరమ్మ పాటల్లా విశ్వనాథలాగే, కూనలమ్మ ఆరుద్రలాగా జాషువా కరుణశ్రీ, వేదుల కృష్ణశాస్త్రి ఇలా భాషను సుసంపన్నం చేసిన వారు. ముఖ్యంగా ఏ దేశమేగినా ఎందుకాలిడినా అంటూ పొగడరా నీ తల్లి తెలుగు భారతి నేను మనం పాడుకోవాల్సినటువంటి తరుణం. ఎందుకంటే తెలుగుదనంలో ఉన్నటువంటి ఆ కమ్మదనాన్ని, తీయదనాన్ని మనం ఆ అక్షర యజ్ఞంగా, భాషోద్యమంగా కదలవలసినటువంటిది. మనోభావ వ్యక్తీకరణకు ఒక సాధనంగా, సోపానంగా జాతిని సృజనాత్మక విజయ సౌధం వైపు సాగించడానికి, అలాగే జాతి జీవించడానికి మాతృభాష కంటే సాక్ష్యం మరేదీ లేదన్నటువంటి ఆ లోకోక్తిని గుర్తుంచుకుంటూ దేశాభిమానానికే కాదు భాషాభిమానంగా కూడా కన్నతల్లి కంటే ఘనమైనది ఇంకేముంది అంటే అది తెలివయ్య నీవు తెలుగు బిడ్డ అంటూ నార్ల చిరంజీవి అన్నట్టుగానే జన్మభూమి కంటే స్వర్గము మరేది ఉంది, మాతృభాష కంటే మధురం మరేముంది అన్న రాయప్రోల్ని తలుచుకుంటూనే మనం తప్పకుండా ఆ సాహిత్య చరిత్రని, కవులైన కాంతదర్శులైనటువంటి ఆ కవుల యొక్క కావ్యాలని పలకరిస్తూ ఉండాలి. పరిమళిస్తూ భాష ఇలాగా మనదైన భాషగా, మనసైన భాషగా పరిమళిస్తూ ఉండాలి. ఒక్క సంగీతమేదో పాడునట్లు భాషించున్నప్పుడు వినిపించు భాష అంటూ ఆ రసభావనల యొక్క సమర్పణ శక్తి స్వచ్ఛ ఉచ్చారణగా ఉన్నటువంటి మన తెలుగు భాషలో ఉంది. అందుకనే తేనె వంటి భాష తెలుగు భాష, దేశ భాషలందు తెలుగు లెస్స అని, అలాగే తెలుగు కోసం ఎంతో విశిష్ట సేవలు చేసినటువంటి పద నిఘంటువును అందించినటువంటి వాడే కాదు, మన ప్రజాకవిగా వేమనని వేమన శతకాలతోటి లోకరీతిని, కాల రీతిని, కాలనీతిని అన్నిటినీ కూడా పరిచయం చేసినటువంటి అలవోకగా ఆటవెల్దిలో అయినా, తేనె వంటి తేటగీతిలో అయినా, మరి పద్యాల్లో అయినా మనం ఎప్పుడూ కూడా సదా ఆ తిరుపతి వెంకట కవులు, జంట కవులు, అవధానాలు వీటన్నిటిని గుర్తుంచుకుంటూనే మన జానపద కళల్ని సుసంపన్నం చేసినటువంటి ఆ పల్లె భాష యాసని కూడా సరిచేసుకుంటూనే మీగడ పాల వంటి, జున్ను వెన్న వంటి, అలాగే పాలరాతి చందనాల వంటి, పనస తొనల వంటి, పూతరేకులు వంటి, పంచదార చిలకల వంటి ఆ తెలుగు పలుకుల్ని, ఆ మాధుర్యాన్ని ఆస్వాదించడానికి మనం సైతం ముందుకు వెళ్ళాలి. మన భావితరాల కోసం ఆ తెలుగు కావ్యాల ఆ సౌరభాన్ని మాతృభాష భారతికి మనోహారతులుగా అందిస్తూ ఉంటూనే అప్పుడే మన సాహిత్య చరిత్ర అలాగే భాషా వికాసం అవి వర్ధిల్లుతాయి. కనుక మనం సైతం మళ్ళీ మనం ఈరోజు ఒక ప్రతిజ్ఞగా మాతృభాష పరిరక్షణ కోసం ముందుకు కదలాలి. మాతృభావాలు మాతృత్వపు చనుబాలు అనుకుంటూ, అలాగే మన కళ్ళు ఆ స్వీయ ధర్మాన్ని అంతే తప్ప పరాయి పోకళ్ళు అవి ఎంతైనా సరే రంగు కళ్ళద్దాల వంటివే కనుక ఆ వ్యామోహం వీడి మనం మనంగా మన కవిత్రయాలు, భువన విజయాలు, పురాణాలు, శతకాలు, కావ్యాలు, ఇంతేకాదు జానపద యక్షగానాలు, ఇలాంటి ముఖ్యంగా మనకి ఆ జానపదుల్లో ఉన్నటువంటి వారి యొక్క స్వచ్ఛందమైనటువంటి స్వచ్ఛమైనటువంటి ఆ స్వేచ్ఛా గీతాల్లో ఉన్నటువంటి ఆ పారవస్యాన్ని మనం అందుకోవాలి, ఆ భావ వ్యక్తీకరణని అందుకోవాలి. అలాగే పెద్ద బాల శిక్షల్ని మరి ఒక్కసారి పిల్లలకి పరిచయం చేయకపోతే ముందు తరాల్లో ఈ అమృత భాష మృత భాషగా నిలుస్తున్నటువంటి ఆందోళనకి స్వస్తి చెప్పి మన కందుకూరి వీరేశలింగం గారు కానీ, గిడుగు కానీ, గురజాడ వారు కానీ, చిలకమర్తి వారు కానీ శ్రీశ్రీ యొక్క భాషా ఆ యజ్ఞంలో, ఆ మహాప్రస్థాన గీతంలో, అలాగే కరుణశ్రీ పాటలు లలిత సుగుణజాల తెలుగు బాల అంటూ ఎంతో కీర్తించినటువంటి ఆ తెలుగుని మనం ఒక్కసారి తెలుగు బిడ్డగా మనం ఆ కన్నతల్లి కంటే ఘనమైనటువంటి ఆ తెలుగుని మనం పరిరక్షించుకుంటూ భావ వ్యక్తీకరణ సోపానికి, ఆ సోపానానికి మనకి ఏదైతే ఉందో దాన్ని మనం ముఖ్యంగా అందుకోవాల్సినటువంటిది. కనుక ఇది ప్రేమికుల దినోత్సవం అలాంటి కాదు, భాషా ప్రేమికుల దినోత్సవం ఎక్కువ జరుపుకోవాలని, మాతృభావన ప్రేమికుల దినోత్సవంగా మనం ముందుకు సాగాలి. కనుక అంతర్జాతీయంగా ఎప్పుడూ కూడా ఆ తెలుగు భారతిని పట్టరా అక్షర భావన బాసటలుకి ఆరతి అంటూ మనోద్వేగాలకి, హావభావాలకి కమనీయ ఆ స్పృహ మాతృభాష స్పర్శలోనే ఉంటుందని మన కథలు అవి భవ్య సుధలు, సామెతలు, జాతీయాలు, పొడుపులు, పొడుపు కథలుగా ఆ జానపద పాటలు కానీ కథలు కానీ ఆ భాషా పద కమల సిరులు మనం పంచుకోవాలి. ఆ భావ పదార్చనలతోటి ఆ నెయ్యం చేయాలి. ఆ అపార భూతదయ కరుణలకే, అలాగే నీతి రీతులకు, కాల సౌరభాలకు ఆలవాలమైనటువంటి మన తెలుగు భాషని మరొకసారి పరిరక్షించుకోవడానికి అందరం కలిసి ముందుకు సాగుదాం. అంతేకాదు, మన సహజ సంపద అది భాషా సంపద, భావ పదగతి అనుకుంటూ మన విద్యా విధానంలో ఆ మాధ్యమాలుగా మనకు ఉంచాలి. అలాగే పాలనా రీతిలో కూడా తెలుగు యొక్క ఆ అధికార పత్రాలు రాజపత్రాలుగా విడుదలవుతూ ఉంటేనే సమాజ భాషా వికాసానికి, వ్యక్తిత్వ వికాసానికి సజీవ భాష ఒక సజీవ స్రవంతిలాగా ఆ భాషాధారాలతో మనం ముందుకెళ్తాం. అందుకనే ఎప్పుడూ కూడా తేనె కన్నా తీనైన భాష అయిన తెలుగు అక్షరమాలని, ఈ అక్షయ భావ వర్ణమాలని మనం పరిరక్షించుకుంటూ, ముఖ్యంగా మనదైనటువంటి ఆ తెలుగుని చేతవెన్న ముద్ద చెంగల్వ పూదండ అంటూ ఆ సిరిమువ్వ గజ్జలు కానీ కర్పూర హారతులిస్తూ కలహార మాలికలిస్తూ తెలుగు తల్లికి జై అందాం. మాతృభాషకు అభివందనాలు, వందనాలంటూ మన ఆ చదువు సంస్కారాలకి, తెలుగు సంస్కృతి సంప్రదాయాలకు నిలువెత్తు నీరాజనాలు పలుకుదాం. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.